Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు BANK NIFTY మార్కెట్‌లోని 70 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 58,078 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో, నేనైతే యాక్చువల్లీ మార్కెట్ అయితే ఫాలో అవుద్దని ఎక్స్‌పెక్ట్ చేశాను. కానీ గ్యాప్ అప్‌లో ఓపెన్ అయింది. గ్యాప్ అప్‌లో ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్‌లోనే ఒక మంచి రికవరీ కనిపించింది. మనమైతే ఏం చేసాం, మనం ఒకటి రెసిస్టెన్స్ జోన్ అని పెట్టుకున్నాం కదా! ఈ జోన్ బ్రేక్‌ఔట్ అయితే మాత్రం ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాం. సో, గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత మనం ఎంట్రీ తీసుకోలేదన్నమాట. ఈ 15 మినిట్స్ క్యాండిల్ వెయిట్ చేశాను. ఈ 15 మినిట్స్ క్యాండిల్‌లో నాకు ఒక ఇండికేషన్ ఇచ్చింది ఏంటంటే, సో, రిజెక్షన్ నుంచి ఎప్పుడైతే రెసిస్టెన్స్ జోన్‌లో రిజెక్షన్ వచ్చిందో, సార్ నాకు అయితే మనం రిస్క్ తీసుకోవచ్చు. ఇక్కడ మనం ఎంట్రీ తీసుకోవచ్చు. మనకు పర్ఫెక్ట్ ఎంట్రీ అయితే తీసుకుంటే మనకు ప్రాఫిట్ అనేది వస్తుందని ఎక్స్‌పెక్ట్ చేస్తూ నేను ఎంట్రీ తీసుకున్నాను. సక్సెస్‌ఫుల్‌గా అయితే నేనైతే ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత ఒక బిగ్ కన్సల్టేషన్, దాని తర్వాత huge fall. So, huge fall అయిన తర్వాత మార్కెట్ అయితే ఇక్కడ వరకు ఫాల్ అయింది. సో, ఏదైనా సరే ఈ రోజైతే మనకైతే ప్రాఫిట్ వచ్చింది. ఎందుకంటే మనం రెసిస్టెన్స్ జోన్ అనేది బ్రేక్‌ఔట్ అయింది కాబట్టి ట్రేడ్ సెటప్ పెట్టుకోవాలన్నమాట. అందుకే నేను ముందుగా చెప్పేది ట్రేడ్ సెటప్ పెట్టుకోండి. ట్రేడ్ సెటప్ పెట్టుకుంటే మనకు వర్కౌట్ అవుద్దని. సో, ఈ వన్ డే క్యాండిల్ గనుక చూస్తే వన్ డే క్యాండిల్ అయితే మార్కెట్ క్లియర్‌గా ఒక ఫాల్ నేచర్ అయితే కనిపిస్తుంది. బట్ ఈ ఫాల్ అనేది ఇదే కంటిన్యూ అవుతుందంటే రేపు 15 మినిట్స్ క్యాండిల్ గనక గాని, అంటే రేపు మీరు 1 వీక్ క్యాండిల్ చూసుకోండి. ఎందుకంటే సో, రేపు 1 వీక్ క్యాండిల్ మీకు ఎందుకు చూసుకోమంటున్నానంటే 1 వీక్ క్యాండిల్ ఇది ఏదైతే ఈ క్యాండిల్ ఎప్పుడైతే ఒక బేరిష్ క్యాండిల్ కింద మారుతదో అప్పుడు మార్కెట్‌లో కొంచెం ఫాల్ అయ్యే అవకాశం ఉంది. ఓకేనా? లేదు ఇది బుల్లిష్ క్యాండిల్ గానే ఉందనుకో, సో, మార్కెట్‌లో కొంచెం కన్సల్టేషన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఏదైనా సరే ఈ క్యాండిల్ అయితే రేపు కీ రోల్ అయితే ప్లే చేస్తుంది 1 వీక్ క్యాండిల్. సో, ఈ క్యాండిల్ కనుక ఒక బేరిష్ క్యాండిల్ కింద మారిందనుకో ఓపెనింగ్ టైమ్‌లోని, సో, ఈ మార్కెట్ ఫాలో అయ్యే అవకాశం ఉంది. లేదు బుల్లిష్ క్యాండిల్ కింద మారిందనుకోండి, కొంచెం కన్సల్టేషన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. బట్ ఆల్ టైమ్ హై అయితే ఉంది కాబట్టి నాకు తెలిసి మాక్సిమం రేపైతే ఈ ఈ లెవెల్ అయితే బ్రేక్‌ఔట్ అవ్వదు. సో, ఈ ఈ మధ్యలోనే కొంచెం కన్సల్టేషన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఇన్ కేస్ బుల్లిష్ క్యాండిల్ కనుక వస్తే. బేరిష్ క్యాండిల్ కనుక వస్తే మాత్రం మళ్ళీ ఫాలో అయ్యే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తుంది. ఓకేనా? సో, నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్‌లో వీడియో ఎండ్‌లో పెడతా. మీరు కావాల్సిన స్క్రీన్‌షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఎందుకంటే మార్కెట్‌లో కొంచెం ఆల్ టైమ్ హైలో ఉంది కాబట్టి మనం ఎక్కువ రిస్క్ తీసుకోకూడదు. అందుకే నేను మల్టిపుల్ ట్రేడ్స్ నేను ఎందుకు తీసుకోలేదంటే, సో, ఆల్ టైమ్ హైలో ఉందన్నమాట. మనం రిస్క్ తీసుకోలేము. ఎందుకంటే ఏ టైంలో ఏమైనా జరగొచ్చు. మార్కెట్ హై అయినా అవ్వచ్చు, లేదా లో అయినా అవ్వచ్చు, ఏదైనా జరగొచ్చు. అందుకే మీకు సింపుల్‌గా ఎగ్జాంపుల్ అయితే ఒక వన్ డే క్యాండిల్ చూపిస్తాను చూడండి. సో, మార్కెట్ ఆల్ టైమ్‌లో ఉండి ఒకేసారి కొలాప్స్ అయిన రోజు ఆ రోజైతే నేను గట్టిగా లాస్ అయ్యాను. సో, అది నేను క్లియర్‌గా చెప్తా చూడండి. ఆల్ టైమ్ హైలోనే ఒకసారి కొలాప్స్ అయిపోయిందన్నమాట మార్కెట్. అంటే బాగా లాంగ్ బ్యాక్.
సో, నాకైతే చాలా గట్టి దెబ్బ తగిలిందనమాట అది. ఇగోండి ఇదే అండి. ఆల్ టైమ్ హైలో ఉంది. ఆల్ టైమ్ హైలో ఉన్న తర్వాత కొలాప్స్ అయిపోయింది. అంటే ఏదైనా జరగొచ్చనమాట. అందుకే అనమాట నేను చెప్పేది మార్కెట్‌లో కొంచెం జాగ్రత్తగా ఉండాలనమాట ఆల్ టైమ్‌లో ఉన్నప్పుడు. నేనైతే ఇదైతే నా వరస్ట్ ఎక్స్‌పీరియన్స్. ఎందుకంటే నాకు హ్యూజ్ లాస్ వచ్చిన డే అనమాట ఇది. సో, అందువల్ల నేనేంటంటే కొంచెం ఇలాంటి డేస్ కొంచెం అవాయిడ్ చేస్తాననమాట. సో, ఇలాగే అందుకే నేను మాక్సిమం ఆల్ టైమ్‌లో ఉంటే ఎక్కువ రిస్క్ తీసుకోను. ట్రేడ్ తీసుకున్నా సరే ఓన్లీ సింగిల్ ట్రేడ్‌తో ఎగ్జిట్ అయిపోతాననమాట. ఓకేనా? సో, సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్‌లో వీడియో ఎండ్‌లో పెడతాను. మీకు కావాల్సిన స్క్రీన్‌షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో కలుద్దాం. Thanks for watching.